ఒక చిన్నారి యొక్క సాహసయాత్ర. ఒక ఊరిలో చిన్న పాపుండేది. ఆమె పేరు సిరి. వయసు ఆరేళ్లు. కాని మేధస్సు మాత్రం పది సంవత్సరాల వాడిలా ఉండేది. ఆమెకిష్టమైనవి కథలు వినడం, గాలిలో పక్షులని చూసి కలలు కంటూ ఉండటం. ఒకరోజు సిరి తన మామయ్య వద్దకి వెళ్ళింది. ఆ ఊరు చాలా చిన్నది. పచ్చని చెట్లు, చిన్న చెరువు, అంచున గుడిసెలు. అక్కడ ఎలుగుబంటి వంటి కుక్కలు, మెల్లగా మెల్లగా పోతున్న బండి రవాణా. సిరికి ఆ ఊరు చాలా నచ్చింది. ఆమె మామయ్య ఇంటి వెనుక ఒక చిన్న అడవి ఉంది. కాని ఎవ్వరూ అక్కడికి వెళ్ళమని చెబుతుంటారు. సిరికి ఆసక్తి వచ్చింది. "ఎందుకు వెళ్ళకూడదు?" అని మామయ్యను అడిగింది. "అక్కడ ఏనుగులు తిరుగుతాయి, పాపా. నువ్వు చిన్న పిల్లవు, భయపడిపోతావు," అని మామయ్య చెప్పారు. కాని సిరికి భయమంటే తెలియదు. ఆమె తలలో ఓ ఆలోచన వచ్చింది. నిజమైన పెద్దమనిషి అవ్వాలంటే ధైర్యముండాలి కదా అని ఆమె అనుకుంది. అదే రోజు రాత్రి చీకటి కమ్ముకున్నప్పుడు సిరి తన చిన్న ఫ్లాష్ లైట్ తీసుకొని అడవిలోకి ప్రవేశించింది. మొదట పచ్చని ఆకులు, చీదులు కనిపించాయి. ఆ తర్వాత చిన్న చిన్న శబ్దాలు వినిపించాయి. పాములాంటి చలనం, కొంగల కీకారం, కోతుల గలగలలు. తర్వాత ఆమెకు ఓ చిన్న జంతువు కనిపించింది. ఓ చిన్న నక్కపిల్ల. అది గాయపడిపోయింది. కొండచిలువతో పాటు పోరాడి తన కాలి మీద గాయపడిపోయింది. "ఓ, నీకు ఏమైంది?" అని సిరి మృదువుగా అడిగింది. నక్క కన్నుల్లో భయం కనిపించింది. కాని సిరి చేతిని మెల్లగా ఉంచినప్పుడు అది తల తిప్పి చూసింది. "నువ్వు నన్ను కాపాడుతావా?" అని అది అడిగినట్టు కనిపించింది. సిరి తన జాకెట్ తలుపు చింపి చిన్న బట్టకట్టు వేసింది. ఆ నక్క పిల్ల మెల్లగా నిద్రపోయింది. సిరి తనతోపాటు ఆ జంతువును తీసుకుని బయటికి వచ్చింది. అని అడవిలోకి మరింత లోతుగా పోయింది. అక్కడ ఓ పెద్ద చెట్టు క్రింద ఓ చిలక కనిపించింది. చిలక మాట్లాడుతుంది. "అయ్యో, నీ మనస్సు చాలా మంచిది. నన్ను మాత్రమే కాదు, ఈ అడవిని మొత్తం కాపాడగలవు," అని చెప్పింది. "నువ్వు ఎవరు?" అని సిరి ఆశ్చర్యంగా అడిగింది. "నేను ఈ అడవిలోని విజ్ఞానం. నన్ను అంటూ మనలం బారేస్తాను," అని చెప్పింది. అక్కడ ఓ గుహ ఉంది. ఆ గుహలో పెద్ద వృక్షదేవత ఉంటుంది. ఆ దేవత బాగలేదు. ఎందుకంటే చెరువు నీటిని ఒక చెర్రగా మారుస్తున్న చెడు మంత్రం అక్కడి తేనెటీగలు పైన పడింది. వాటిని బతికించాలంటే ఒక ధైర్యవంతుడైన చిన్నారి గుండె నుంచి వచ్చిన నమ్మకాన్ని వృక్షదేవత త్రాగాలి.
సిరి ముందుకు వెళ్ళి తన చేతిలో గల చిన్న గుండె చెక్క తాయితీ ఇచ్చింది. "ఇది నాన్న ఇచ్చిన తాయితీ, ఇందులో నా ధైర్యం ఉంది," అని చెప్పింది. వృక్షదేవత దీన్ని తాగింది. ఒక్కసారిగా వెలుగు వచ్చి తేనెటీగలందరూ ఆరోగ్యంగా మెల్లగా ఎగురుతూ వచ్చారు. చెరువు తిరిగి శుభ్రంగా మారింది. మరుసటి రోజు ఉదయం సిరి ఇంటికి తిరిగొచ్చింది. ఎవ్వరికీ ఈ విషయం చెప్పలేదు. కాని ఆమె మామయ్య ఆశ్చర్యపోయాడు. "నీవు చాలా పెద్ద మనిషిలా వ్యవహరించావు." ఆ రోజు నుండి సిరి చిన్నారి కాదు. ఆమె పేరు గ్రామమంతా ధైర్యవంతురాలు సిరి అన్నట్టుగా మారింది. మోరల్ నీతి: పెద్దదైన మనసు వయస్సుతో కూడి ఉండదు. ధైర్యం, దయ ఉన్నప్పుడే మనం నిజమైన పెద్దవాళ్లమవుతాం.
Thank you for watching. Please subscribe my channel.